ఈ ఏడాది జరిగే పారిస్ ఒలింపిక్స్ ఆరంభోత్సవ వేడుకకు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈసారి విశ్వక్రీడల ప్రారంభోత్సవం బహిరంగంగా జరగనుండటంతో భద్రతకు పలు సవాళ్లు ఎదురవుతున్నాయి. పారిస్ గగనతలంలో హెలికాప్టర్లు చక్కర్లు కొడుతూ నిఘా నిర్వహిస్తున్నాయి. పడవలతో నిర్వహించే పరేడ్ను వివిధ దేశాధినేతలు సహా మూడు లక్షల మంది ప్రత్యక్షంగా వీక్షించనున్నారు.
ఈ ఏడాది ఒలింపిక్స్ కు ఆతిథ్యం ఇవ్వనున్న ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో కనీవిని ఎరుగని రీతిలో భద్రతా ఏర్పాట్లు చేశారు. జులై ఇరవై ఆరున ఒలింపిక్స్ ఆరంభోత్సవం జరగనుంది. ఈ వేడుక ఎన్నడూ లేని విధంగా బహిరంగంగా జరగనుండటం ఆసక్తి రేపుతోంది. ఈ సందర్భంగా ఎనభై బోట్లతో జరిగే పరేడ్లో రెండు వందల ఒలింపిక్ బృందాలు పాల్గొననున్నాయి. ప్యారిస్లో తూర్పు నుంచి పశ్చిమ వరకు ఆరు కిలోమీటర్ల దూరం ఈ బోట్లు పయనిస్తాయి. ఇది బహిరంగ కార్యక్రమం కావడంతో భద్రతా పరంగా ఎక్కువ ప్రమాదం పొంచి ఉంది. ఈ నేపథ్యంలో ప్యారిస్ పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నారు. గగనతల నిఘాను పటిష్టం చేశారు. హెలికాప్టర్లతో నిఘా నిర్వహిస్తున్నారు. పరేడ్ మార్గాన్ని హై సెక్యూరిటీ జోన్ గా ప్రకటించారు. ఈ మార్గంలో ఉన్న భవనాలు కూడా ఈ హై సెక్యూరిటీ జోన్ పరిధిలోకే వస్తాయి. ఒలింపిక్స్ ప్రారంభోత్సవానికి ఎనిమిది రోజుల ముందు నుంచి ఈ జోన్లోకి ప్రవేశించాలనుకునే వారు ఆన్లైన్లో ముందుగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. వారి బ్యాక్గ్రౌండ్ ను పూర్తి స్థాయిలో చెక్ చేసిన తర్వాతే అనుమతిస్తారు. భద్రతా కారణాల దృష్ట్యా పర్యాటకులు కూడా ఒలింపిక్స్ ప్రారంభోత్సవాన్ని ఉచితంగా వీక్షించే అవకాశం ఇవ్వకూడదని ఫ్రెంచ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఆహ్వానితులకు మాత్రమే అనుమతి ఉంటుంది. భద్రతా పరంగా భారీగా ముప్పు పొంచి ఉంటే ప్రారంభోత్సవ వేడుకను మరో చోటుకు మార్చాలని ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్ గతంలో ప్రకటించారు. అయితే ఈ వేడుక గతంలో అనుకున్నట్లుగానే జరుగుతుందని ఫ్రాన్స్ అధికారులు వెల్లడించారు. మరే ప్రత్యామ్నాయాలు చూడటం లేదన్నారు. వివిధ ప్రపంచ దేశాధినేతలు సహా మూడు లక్షల మంది ఈ వేడుకను ప్రత్యక్షంగా వీక్షిస్తారని సమాచారం.